చల్లని గాలి ప్రేమిస్తుంది నిన్నే రవిన్, నిన్నే రవిన్. చందమామ ప్రేమిస్తుంది నిన్నే రవిన్, నిన్నే రవిన్. చుక్కల తోటలో అందంగా ఎంత ముద్దుగా నిన్ను జోల పాడుతున్నాయిరా. నీ అందం వెన్నెలకి సహితం ముద్దొస్తుందిరా. ఓ నా చిన్ని చిన్ని చిన్నోడా, చిందులేసే కుర్రవాడా, నువ్వంటేనే ప్రపంచానికి ప్రమిదలాగా ఇష్టమేనురా. నిన్ను చూసిన ప్రతి మనిషి, నీతో మాట్లాడిన ప్రతి మనిషి మానవత్వంలో బ్రతుకుతాడురా. అదేరా అదేరా విన్. ఎదురులేని మనిషి ఎంత పెద్ద మనసుకైనా నచ్చుతాడురా.